మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. మనం ఈ రోజు అయితే నాగుల పంచమి సందర్భంగా భక్తులందరూ అయితే నాగుల పుట్ట దగ్గర పాలు పోసి ఆ దర్శనం అయితే చేసుకుంటున్నారు. మనతో భక్తులు అయితే ఉన్నారు, వారిని అడిగి మిగిలిన వివరాలు అయితే తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు మంజుల, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా మహిళలందరూ నాగదేవతకి పాలు, నైవేద్యము, కొబ్బరికాయ సమర్పిస్తారు.
అంటే ఏమేమి పోస్తారు పుట్టలో? ఏమేమి పోస్తారు?
పుట్టలో పాలు ప్లస్ నైవేద్యము, కొబ్బరికాయ కొట్టి సమర్పిస్తారు నాగదేవతకి.
అంటే ఎటువంటి నైవేద్యం తీసుకొస్తారు?
అంటే నైవేద్యం అంటే సేమియా లేకపోతే రవ్వతోటి కానీ నైవేద్యం చేస్తారు.
అంటే ప్రతి ఇయర్ వస్తారా ఎట్లా?
ప్రతి ఇయర్ వస్తాము నాగుల పంచమి, నాగుల చవితి సందర్భంగా ప్రతి ఇయర్ వన్ ఇయర్కి ఒకసారి వచ్చి పూజ చేస్తాము.
నాగుల పంచమి సందర్భంగా మన తెలంగాణ మహిళలందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ నాగుల పంచమి చాలా ఘనంగా జరుగుతుంది. వేడుకలు దినదినాభివృద్ధి చెందుతూ మన ఆధ్యాత్మిక సంప్రదాయాలు ఇలా కొనసాగిస్తున్నందుకు మహిళలందరికీ ధన్యవాదాలు. మన హిందూ ధర్మం ఒక మన భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా నలుమూలల దేశ విదేశాల్లో వ్యాప్తి చెందుతూ ఉండడం కూడా మనం నిదర్శనాలు చూస్తూ ఉన్నాము. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఇక నాగుల పంచమి విషయానికి వస్తే, నాగుల పంచమి గొప్పతనం ఏంటంటే ముందు నుంచి అనాదిగా నాగుల పంచమి జరుపుకోవడం, నాగులను పూజించడము, చెట్టు పుట్టు అన అనే తేడా భేదం లేకుండా మన హిందూ ధర్మశాస్త్రము అన్నింటినీ కూడా ప్ర సర్వత్రా కూడా ప్రకృతిలోనూ కూడా దైవాన్ని చూడమని చెప్తుంది. దానికి నిదర్శనంగా మనము నాగుల పంచమి జరుపుకోవడం జరుగుతుంది. అలాగే పూర్వం నుంచి కూడా మనది వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ నాగులు అనేటివి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. నాగదేవుడు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి నాగుల్ని పూజించుకోవడం వల్ల ఆ నాగదేవుడు మనందరినీ కూడా, మన కుటుంబాల్ని, మన పిల్ల అందరినీ కూడా ఆరోగ్యవంతంగా ఆనందంగా ఉంచుకోవాలని ఆయనను వేడుకుంటూ, మాకు ఎలాంటి కూడా కొంచెం చూస్తే కనుక విషపూరితమైనటువంటి ధోరణి ఉండడం వల్ల ఆయనను మనం వేడుకుంటాం. నాగేంద్ర స్వామి మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడు, ఎక్కడా మాకు మా పిల్లలకు హాని కలిగించకుండా మమ్మల్ని రక్షించు తండ్రి అని వేడుకోవడం అనేది ఇందులో ఉన్నటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటి ఆంతర్యం అండి అని నా ఉద్దేశము. కాబట్టి ఎందరికో మన జాతకరీత్యా చూసుకుంటూ ఉంటాము, నాగదోషం అని అదని ఇలాంటి దోషాలు కూడా నివారణ చేయమని చెప్పేసి ఆ స్వామిని మనమందరం కూడా సంవత్సరానికి ఒకసారి వేడుకోవడము చాలా ఆనందదాయకము. ప్రత్యేకంగా నాకు నాగేంద్ర స్వామి చాలా ఇష్టదైవంగా నేను ఆయనను ప్రార్థించుకుంటాను. మరొకసారి అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు.
ఈరోజు నాగుల చవితి. ఈరోజు స్పెషల్ ఏంటిదంటే ఇంట్లో అన్ని కడుక్కొని పాలు పెట్టుకొని జొన్న పేలాలు వేయించుకొని ఆవు పాలు అతి ముఖ్యమైనది ఆవు పాలు. ఆవు పాలను తీసుకొచ్చి పుట్ట మీద పోస్తాం. ఇంకా జొన్న పేలాలు వేయించుకొని, జొన్న పేలాలు, కొబ్బరికాయ, అరటిపండు నైవేద్యం, సీర ఇవన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ నాగేంద్రునికి పెడతాం. ఇక్కడ పుట్టు ఉంది. ప్రతి సంవత్సరం మేము ఇక్కడికే వస్తాం.
అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ ధర్మపురిలో ఈ నాగపంచమి జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా ఈ నాగు నాగుల చవితి, నాగుల పంచమి అనేది మన పూర్వీకులు ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్నారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి మన తెలంగాణలో చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మన ఫ్యామిలీ కానీ పిల్లలు అందరూ చాలా హ్యాపీగా ఉండాలి, మెయిన్గా పిల్లలు బాగుండాలి అని కోరుకునే ఆ తర్వాత నాగదేవతకి మనం మొక్కుకుంటూ మన పిల్లలు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలి అని చేస్తారు. ఆ తర్వాత కొంతమంది పిల్లలు కాని వాళ్ళు కూడా ఇట్లా నాగులకి పాలు పోయడం ద్వారా వాళ్ళ కోరిక నెరవేరాలి అని మొక్కుకుంటారు. ఈ నాగపంచమి రోజు ఇక్కడ జరుపుకోవడం మాకంతా చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్గా నరసింహస్వామి దర్శనానికి వచ్చాము. అనుకోకుండా ఇక్కడ పుట్ట ఉంది అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరి సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
తిమ్మాపురం నుంచి వచ్చినాం మేము ఇక్కడ పాలు పోసడానికి. ఇప్పుడే ఇప్పుడే ఫస్ట్ వచ్చినాం, ఎప్పుడు రాలేదు ఇక్కడికి. అన్ని మంచి నైవేద్యం వండుకొని కొబ్బరికాయలు, మంచిగా పసుపు కుంకుమలు వచ్చి పాలు పోసి పుట్టల పాలు పోసి పోతాం. ఎప్పుడు
ఓకే, అంటే ఏమేం నైవేద్యాలు సమర్పిస్తారు ఇప్పుడు ఇక్కడ?
ఏమేమంటే చావల పాశం, ఇట్లా పా పాలాలు, పసుపు కుంకుమ, ఊది బస్తీలు, పాలు, ఆగు పాలు అన్ని పోయాలి.
చూశారు కదా, ఈరోజు నాగుల పంచమి సందర్భంగా భక్తులందరూ అయితే వచ్చి నాగుపాము పుట్టలో పాలు పోసి పుట్టకైతే బొట్టు మరియు పసుపు సమర్పించి నైవేద్యాలు అయితే ఇస్తున్నారు. ఆ చాలా మంది భక్తులు ఎంతో రద్దీతో ఉదయం నుంచే దర్శించుకోవడం జరుగుతుంది. శ్రావణ మాసంలో ప్రత్యేకంగా ఈ రోజు నాగుల పంచమికి ఆలయాన్ని అయితే దర్శించుకున్నారు. ఈ శ్రావణ మాసంలో మరో ఒక ప్రత్యేకమైన పండుగతో మళ్ళీ కలుద్దాం.